తగ్గించాలి కరెంటు ఛార్జీలు, తగ్గించాలి కరెంటు ఛార్జీలు, తగ్గించాలి కరెంటు ఛార్జీలు, తగ్గించాలి కరెంటు ఛార్జీలు,
రద్దు చేయాలి.
ఆపాలి అదాని మీటర్లు, తగ్గించాలి కరెంటు ఛార్జీలు, తగ్గించాలి కరెంటు ఛార్జీలు, తగ్గించాలి కరెంటు ఛార్జీలు.
ఆపాలి. తగ్గించాలి. తగ్గించాలి. రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు కలిపి ప్రతి సచివాలయం దగ్గర నిరసన కార్యక్రమాలు ప్లస్ సంతకాల సేకరణ, మెమోరాండాలు ఇమ్మని పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఈరోజు ఇరవై ఐదవ వార్డు సచివాలయం దగ్గర సచివాలయ అడ్మిన్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఎక్కడున్నావు?
మరి ముఖ్యంగా అదానీ మీటర్లను వ్యతిరేకించాలని గత ప్రభుత్వం టీడీపీ ప్రతిపక్షంలో ఉండగా దాన్ని వ్యతిరేకించి స్మార్ట్ మీటర్లు కూడా పగలగొట్టి వ్యతిరేకించిన తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి రాగానే స్మార్ట్ మీటర్లని బిగించాలని దానికి కార్పొరేట్ సంస్థలకి కొమ్ము కాస్తుంది.
రా లోనికి, నీతో మాట్లాడుతానంటే నువ్వు రాకుండా కూర్చుంటే.
ఈ కరెంటు మీటర్ల వల్ల సామాన్య మానవుడిపై అధిక భారం పడుతుంది. ఒక సగటుగా సామాన్యుడికి పదిహేను వందలు కరెంటు బిల్లు వస్తే ఈ స్మార్ట్ మీటర్లు పెట్టిన కాడి నుంచి నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు వచ్చే ఈ విధంగా ఉంది. కావున రానున్న రోజుల్లో ఈ స్మార్ట్ మీటర్ల మీద ఉద్యమం తీవ్రం చేయాలి. రేపు ఐదో తారీఖున ఏలూరు రోడ్డు కరెంట్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంది. కావున ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఓకే.
రాష్ట్ర వ్యాప్తంగా అమృత స్కీము పట్టణాల్లో ఈరోజు ఆదాని మీటర్లు బిగించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ గత ప్రభుత్వంలో ఈ స్మార్ట్ మీటర్ని రైతులకి బిగించారు. అప్పుడు ఉన్న ప్రతిపక్షంగా ఉన్న పార్టీ ఆ రోజు వ్యతిరేకించింది. మన మంత్రులు కూడా ఇప్పుడు మంత్రులు అధికారంలోకి వచ్చి కేసులు కూడా ఆ రోజు ఈ స్మార్ట్ మీటర్ మీద హైకోర్టులో కేసులు కూడా వేశారు. కానీ ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చి వీళ్ళు కూడా అదే పని చేస్తూ మొదట్లో ప్రభుత్వ ఆఫీసులకు అన్నారు, తర్వాత వాణిజ్య సంస్థలకు అన్నారు. ఇప్పటికి వచ్చేటప్పటికి వాణిజ్య సంస్థలు కూడా అయిపోయి ఇళ్ళకి వచ్చి బిగిస్తూ ఉన్నారు. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ రాష్ట్రంలో రెండు వందల యూనిట్లు దళితులకి ఫ్రీగా ఇస్తున్నారు అనుకుంటున్నారు. కాబట్టి మనకు కరెంటు లేదు, కరెంటు కట్టాల్సిన పని లేదు అనుకుంటున్నారు. కానీ రాబోయే రోజుల్లో అసలు సబ్సిడీలన్నీ కోసేయడానికి, సబ్సిడీలు ఎత్తేయడానికి ఈ స్మార్ట్ మీటర్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దాన్ని మోడీ గారు పార్లమెంట్లో బిల్లు కూడా కాలేదు. అయినా ఈరోజు మన రాష్ట్రంలో ఈ ఆదాని మీటర్లు బిగిస్తూ ఉన్నారు. దీనివల్ల ఇప్పటికే ఈ స్మార్ట్ మీటర్లు బిగించిన తర్వాత బిల్లులు అధికంగా వస్తున్నాయి. అధికంగా బిల్లులతో పాటు అనేక ఇబ్బందులు కూడా. వాళ్ళు గతంలో పదిహేను వందలు రెండు వేలు కట్టేవాళ్ళు ఆరు వేలు ఐదు వేలు ఇలా బిల్లులు వస్తూ ఉన్నాయి. ఏ ఎవరిని అడిగినా బిల్లులు అధికంగా వస్తున్నాయి అని చెబుతున్నారు. కాబట్టి ఈరోజు ప్రజావేదిక తరపున ఈ గుడివాడ పట్టణంలో స్మార్ట్ మీటర్లు బిగించొద్దని సచివాలయాల దగ్గర మెమరాండాలు ఇచ్చి ఐదు ఆగస్టు ఐదో తారీఖు మన సబ్ స్టేషను ఏలూరు రోడ్లో ఉన్న సబ్ స్టేషన్ దగ్గర నిరసన కార్యక్రమం చేయాలని ప్రజావేదిక నిర్ణయించింది. ఆ అందులో భాగంగా ఈరోజు మన ఇరవై ఐదో వార్డు పెదరిగిపాడు సచివాలయంలో మెమరాండం ఇవ్వటం జరిగింది.
ఇరవై ఐదు.
రోజుకో సచివాలయంలో మెమరాండాలు ఇచ్చి మొత్తం ఆగస్టు ఐదో తారీఖు దీన్ని ఈ స్మార్ట్ మీటర్ల వ్యతిరేకంగా ధర్నాని సబ్ స్టేషన్ దగ్గర జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
అందరికీ నమస్కారం. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు ముట్టుకుంటే షాక్ కొడుతున్నాయి, ఎవరైనా స్మార్ట్ మీటర్ బిగిస్తా వస్తే పగలగొట్టమని చెప్పినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి గారు ప్రజలపై అత్యధిక భారం మోస్తూ ఈ యొక్క స్మార్ట్ బిగించ స్మార్ట్ మీటర్లు బిగించాలని చూస్తున్నారు. గుడివాడ నియోజకవర్గంలో స్మార్ట్ మీటర్లు ఎట్టి పరిస్థితుల్లో బిగిస్తాక ఒప్పుకోమని చెప్పి మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాం.